నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Chittoor జిల్లా కుప్పంలో నారా భువనేశ్వరి పర్యటించారు. కుప్పంలో చంద్రబాబుని భారీ మెజారిటీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం నారా భువనేశ్వరి కమ్మగుట్టపల్లి గ్రామంలో మహిళలతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో జరిగిన ఆకృత్యాలను, దౌర్జన్యాలను చూసిన మహిళలు కసితో టీడీపీకి ఓటు వేసి గెలిపించారని, అలాంటి మహిళలకు ఏమిచ్చినా రుణం తీర్చుకోలేమని నారా భువనేశ్వరి అన్నారు. ప్రతి ఒక్క మహిళకి అండగా ఉండి స్వశక్తితో ఎదిగేలా అన్ని విధాల ఉపాధి కల్పన కల్పించేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. నిరుద్యోగులు బయట ప్రాంతాలకు ఉద్యోగం కోసం వెళ్లకుండా కుప్పంలోనే పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించేలా చూడటమే కాకుండా వారు 10 మందికి ఉపాధి కల్పించేలా స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం చెప్పడం జరుగుతుందని తెలిపారు. గత ప్రభుత్వంలో భూములు అన్యాక్రాంతం అయ్యాయని, భూ సమస్యలు సత్వరం పరిష్కారం చేపిస్తామని, నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరూ తన బిడ్డలాంటి వారని, వారి ఎదుగుదల కోసం ఎంతవరకైనా పోరాడతామని అన్నారు. దత్తత తీసుకున్న 2 గ్రామాలతో పాటు నియోజకవర్గంలోని అన్ని గ్రామాలను అభివృద్ధి చేస్తానని చెప్పారు. ముఖ్యమంత్రితో కొట్లాడైనా నియోజకవర్గంలో కనీ విని ఎరగని రీతిలో అభివృద్ధి చేసి చూపిస్తామని నారా భువనేశ్వరి అన్నారు.
మీ అందరికీ తెలుసు, ముందరుండే ప్రభుత్వం why not 175, why not 175 అన్నారు. ఆ 175 మీ ఓటుతో మన ఆంధ్ర ప్రజలు వాళ్ళకి చూపించారు, వాళ్ళకుండే హక్కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద. వాళ్ళు అనుకున్నారు వాళ్ళు ఏ అరాచకాలైనా చేయొచ్చు, వాళ్ళే గెలుస్తారని. కానీ మన భారతదేశం, ఆంధ్రప్రదేశ్ ప్రజల స్వాతంత్రం ఉన్న రాజ్యం, దేశం. అట్లాంటి దేశంలో అట్లాంటి ప్రజల్ని స్వేచ్ఛ లేకుండా మాట్లాడటానికి కానీ దేనికి కానీ భయంతో వాళ్ళని భయపట్టించి వాళ్ళని ముందుకు తీసుకెళ్లకుండా వాళ్ళు కావాల్సిన అరాచకాలు చేసి మిమ్మల్ని భయపెట్టించారు. కానీ ప్రజలు, అదే స్వాతంత్ర ఉద్యమం అంటే నెమ్మదిగా వాళ్ళు వచ్చి ఎవరితో ఏమి చెప్పకుండా మీ ఓటుతో why not 75 అనే వాళ్ళని కిందకి దించి మీ ప్రజల ప్రభుత్వం అనేది మీరు తీసుకొచ్చారు. కేసులు పెట్టారు, కానీ అవన్నీ ఎదుర్కొని మీరు ఎవరు బెదిరించినా కూడా మీరు ఆగకుండా ముందుకొచ్చి మీరు ఆయనకి ఓటేసి గెలిపించారు. మీ అందరికీ మళ్ళీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మన ఆంధ్ర రాష్ట్రం ఏంటి అనేది మీరు చూపించారు. అది మన ఆంధ్రప్రదేశ్ ప్రజల గొప్పతనం అంటాను. తర్వాత నేను నిజం గెలవాలి. మీరు చూపించిన అభిమానం, ప్రేమ, ఆదరణ నేను ఎప్పుడు మర్చిపోలేను. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చానంటే అది మీరు నాకు ఇచ్చిన ప్రేమ, నాకు ఇచ్చిన ధైర్యం. నేను ఇట్లా మీ ముందుకు వచ్చాను. నేను ఎప్పుడు మర్చిపోను మిమ్మల్ని. మీ అందరికీ తెలుసు, ఇన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సంవత్సరాలు 8 సార్లు మీరు గెలిపించినా కూడా నేను ఎప్పుడూ రాలేదు. నేను రాజకీయాలు ఎప్పుడు నేను వచ్చి ఉండలేదు. కానీ నా యాత్ర అప్పుడు మిమ్మల్ని అందరూ, ఎస్పెషల్లీ మహిళలు, వాళ్ళు ఎట్లా చంద్రబాబు నాయుడు గారి కోసం ఆ 53 రోజులు వచ్చి పోరాడారు, అది ఇప్పటికీ కూడా నా కళ్ళు ముందర మెదులుతూ ఉంటుంది. ఎస్పెషలీ మన స్త్రీ శక్తి. లోకేష్ కుప్పం నుంచి అతను పాదయాత్ర మొదలుపెట్టాడు, యువగళం. అది ఈ నియోజకవర్గం నుంచే మొదలుపెట్టాడు. అతను కూడా చాలా ఎదుర్కొన్నాడు, మీలానే భయపడలేదు, ముందుకెళ్ళాడు. అది ఎట్లా వెళ్ళాడు? మీ ప్రజలు, మన తెలుగుదేశం కార్యకర్తలు ఇచ్చిన ధైర్యంతో అతను ముందుకెళ్ళి ఆ యువగళ అనే ప్రోగ్రాం పూర్తి చేశారు. అది ధైర్యం, మీరు ప్రజల నుంచి వచ్చిన ఆ ధైర్యం. మన మహిళలు, మా ఇంటి ఆడపడుచులు, మీకేమన్నా ఉంటే కూడా బాధలు కానీ సుఖ సంతోషాలు ఏమైనా ఉన్నా కూడా మీకేమైనా ఉంటే నాతో పంచుకుని మీకేమన్నా చేయగలని నేను తప్పకుండా చేస్తాను. అది నేను హామీ ఇస్తున్నాను. అప్పుడు ఆయన కుప్పానికి స్పెషల్ మేనిఫెస్టో అనేది ఒకటి తీసుకొచ్చారు. అది తప్పకుండా ఆయన నిర్వహిస్తాడు, ఆయన వెనక్కి వెళ్ళరు. ఇంకా అదే కాకుండా ఆయన ఏం చేయగలరు కుప్పానికి, ఏమి ఇప్పుడు మీ బిడ్డలందరూ బెంగళూరు, చెన్నైకి వెళ్తున్నారు కదమ్మా ఉద్యోగాలకి, ఎందుకంటే ఇక్కడ ఏమి ముందుకి అభివృద్ధి చెందలేదు కనుక. అందుకే నేను నా ప్రచారం అప్పుడు నేను ఇక్కడికి వచ్చినప్పుడు నేనేమన్నాను, మీ అందరికీ హామీ ఇచ్చాను, చంద్రబాబు నాయుడు గారితో పోరాడి పోట్లాడి మీ అందరికీ పెద్ద 3 ఇండస్ట్రీలు తీసుకొస్తాను. నేను అవన్నీ నేను ఎప్పుడు మర్చిపోను. తప్పకుండా అది వస్తుంది. మీ బిడ్డలకి ఇక్కడ ఉద్యోగాలు కలుగుతాయి. మీరు ఇతర రాష్ట్రాలకి వెళ్ళి మీరు అక్కడ ఉండక్కర్లేదు, మీ బిడ్డలు మీతో పాటు ఉంటారు. ఎందుకంటే ఏ తల్లికైనా ఏ తండ్రికైనా బిడ్డలు ఇంట్లో ఉంటే సంతోషంగా అనిపిస్తుంది, అవునా కాదా చెప్పండి మీరు? అది అందుకే మన కుప్పాన్ని
కర్ణాటక పోకూడదు, తమిళనాడు పోకూడదు, మద్రాస్ పోకూడదు, మన కుప్పంలో ఉద్యోగాలు చేయాలా, మన బిడ్డలు బతకాలా.
అదే అంటున్నానమ్మా, ఎక్కడికి వెళ్లకుండా కుప్పానికి తప్పకుండా ఆయన పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ఎంత చేసినా పోలీస్ స్టేషన్లో తిప్పినా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ పొద్దునొచ్చి మహిళలు ఆడపడుచులు అని అంటాను, వాళ్ళందరూ వాళ్ళు పెద్దన్న కోసం బయటకు వచ్చి పోరాడారు. అది స్త్రీ శక్తి అంటే. అది నన్ను కదిలిచ్చింది. వాళ్ళే పోరాడేటప్పుడు నేనెందుకు మన మహిళల కోసం కుప్పం కోసం నేను ఎందుకు రాకూడదు, నేను వచ్చి మీకు కృతజ్ఞత చెప్పాలి. తర్వాత మీరు పడే బాధలు కానీ అన్నిట్లో సుఖ సంతోషాల్లో నేను భాగస్వామి అవ్వాలనే నేను మళ్ళీ మీ ముందుకి వచ్చాను. మీ అందరికీ మీ బిడ్డలకి భవిష్యత్తు అనేది తప్పకుండా కుప్పం నియోజకవర్గంలో ఉంటుందని నేను హామీ ఇస్తున్నాను. అట్లానే నేను ఇంకో ఘటన నేను ఎప్పుడు మర్చిపోలేను, ప్రతి మీటింగ్లోనూ నేను చెప్తానే ఉంటాను. ఒకసారి ఇట్లానే మహిళ మీటింగ్ జరిగినప్పుడు నేను అడిగాను, మీకు చంద్రబాబు నాయుడు గారు కావాలా నేను కావాలా అని అడిగాను. అప్పుడు ఏమన్నారు ఒక పెద్ద ఆవిడ, ఏమని తెలుసా, తల్లి తండ్రి ఇద్దరూ కావాలి నాకు అని అంది. ఆ ఘటన నేను ఎప్పుడూ మర్చిపోలేను నా జీవితంలో. ఆ కుటుంబం మరొక్కసారి చెప్తున్నాను, మీ అందరికీ రుణపడి ఉంటుంది. తప్పకుండా నేనవుతే 2-3 నెలలకి తప్పకుండా వస్తాను. ఏదో గెలిపించేశారు అయిపోయిందని నేను ఎప్పుడూ అనుకోను. మీరెప్పుడు నా హృదయంలో కుప్పం నియోజకవర్గం మిగిలిపోతుందని నేను ఉంటుందని నేను హామీ ఇస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.